అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీవారికి మెయిల్. రచన తటవర్తి రామచంద్రరావు గారు. ఈ కథ నవ్య వీక్లీలో రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? సర్వకాల సర్వ అవస్థలోనూ కంప్యూటర్తో కాపురం తప్ప ఇంకో జీవితం అంటూ ఎరగడు ఆ భర్త. ఈమెయిల్స్ తప్ప ఇతరమైన ఇంకేమీ చూడని ఆయనకు ఆయన భార్య బయట సైబర్ కేఫ్కెళ్ళి పంపిందే ఇదిగో ఈ మెయిల్. బాహ్య ప్రపంచంతో ఏళ్ల తరబడి తెగతంపులు చేసుకున్న భర్తకు మొట్టమొదట తమ పిల్ల విషయం తెలియజేసింది. శ్రీదేవికి ఎనిమిది నిండితే శ్రీకర్కి ఆరేళ్లొచ్చాయి. శిరీష కడుపున పట్టం ఒకటే తెలుసు ఆయనకి. దానికి ఇప్పుడు మూడు నిండాయి. పట్టించుకునే నాదుడు లేనప్పుడు తైల సంస్కారం కూడా ఎందుకని ఆవిడ ఈ మధ్య బ్యూటీ పార్లర్కి వెళ్ళి జుత్తు ట్రిమ్ చేయించుకుందట. దాంతో లేని అందం వచ్చి పడి చుట్టుపక్కల అన్ని మగకళ్ళు ఆమె మీదే. తిండి తెచ్చి టేబుల్ మీద పెడితే తినేయటమే తప్ప ఖాళీ ప్లేట్లు తీసుకెళ్లే మనిషిని కూడా గుర్తించని మరమనిషి అతను. గడ్డం మీద సాలీడు విన్యాసం చేసినా మరొకరొచ్చి దులపవలసిందే. ఇప్పుడు కొత్త చిక్కు ఒకటి వచ్చి పడింది. వాళ్ళ బాస్తో మూడు రోజుల పిక్నిక్కి వెళ్ళక తప్పని పరిస్థితి వచ్చి పడింది. తను లేనప్పుడు ఈ మనిషిని ఎవరు చూస్తారు? ఓ వంట మనిషికి ట్రైనింగ్ ఇచ్చింది. అయితే ఆ మధ్య కంప్యూటర్ రీబూట్ అయినప్పుడు ఆ స్వల్ప విరామ సమయంలో భార్యను వాటేసుకుని ముద్దు పెట్టుకున్నాడు అతను. అలాంటి పొరపాటు వంట మనిషి ఉన్నప్పుడు జరిగితే ముందో రోజున తన బదులు ఆమెను పంపితే ఏం జరగలేదు. మరి ఈ యాంత్రిక యుగంలో మనమందరం అంతో ఇంతో యంత్రాలకు విధేయులమై ఉన్నాం. కానీ కట్టుబానిసల కథే వేరు. దానికి దాస్యం చేయటం తప్ప భార్యా పిల్లల బాధ్యతను కూడా విస్మరించిన ప్రేతస్మరణీయులు వారు. ఇందులో ఎంత అతిశయోక్తి ఉన్నా యంత్రాలతో అంతర్ముఖ ఒప్పందం చేసుకున్న నేటి వ్యవస్థకి అడుగడుగునా హాస్యం నిండిన ఒక విషాద కథ ఇది. మీతో చాలా చెప్పాల్సిన విషయాలున్నాయి, కానీ మీరు వినే స్థితిలో లేరు, మామూలు ప్రపంచంలో లేరు. ఈమెయిల్స్ తప్ప మీరు మరేమీ చూడరు గనక బయట సైబర్ కేఫ్కి వెళ్ళి దీన్ని పంపుతున్నాను. క్షమించండి, మరో దారి నాకు కనిపించలేదు. ఇంట్లో ఏం జరుగుతుందో మీకు చెప్పటం నా ధర్మం. నాలుగేళ్ల నాడు మీరు కంప్యూటర్లో తలదూర్చి మామూలు ప్రపంచాన్ని మర్చిపోయినప్పటి నుంచి మన ఇంట్లో చాలా జరిగాయి. శ్రీదేవికి ఇప్పుడు ఎనిమిది నిండాయి. క్యూట్గా ఉండేది అప్పుడు, బ్రైట్గా తయారైంది ఇప్పుడు. సంగీతంలో సెకండ్ గ్రేడ్కి చేరుకుంది. ఫ్లూట్ కూడా బాగా వాయిస్తుంది. ఈ మధ్య టీవీలో రియాలిటీ షోలో పాల్గొనమని ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేస్తున్నారు. నేడో రేపో అది జరిగిన ఆశ్చర్యం లేదు. అయితే మ్యాథ్స్లో కొంచెం వీక్గా ఉంది. ట్యూషన్ టీచర్ని పెట్టాను. ఆ టీచర్ దృష్టి ఎప్పుడూ దాని బొగ్గల మీదే. మరేం పర్వాలేదు, లేడీ టీచరే లేండి.
శ్రీకర్కి మొన్ననే ఐదేళ్ళి ఆరొచ్చింది. బహుశా వాడు పాకుతూ ఉండగా చూసుంటారు మీరు. ఆ మధ్యకాలంలో చిచ్చరపిడుగని పక్కింటి వాళ్ళ చేత అనిపించుకున్నాడు వాడు. ఇప్పుడు స్కూల్లో బ్రిలియంట్ అని అనిపించుకుంటున్నాడు. వాడి రిపోర్ట్ కార్డు మీద ఎప్పుడూ మీరే సంతకం పెడుతున్నారే అని పీటీఏ మీటింగ్లో వాడి టీచర్ అడిగింది. మా వారు ఫారిన్ వెళ్ళారు మరి అని పిల్లాడికి వినిపించకుండా రహస్యంగా చెప్పి ఒక పిచ్చి నవ్వు నవ్వేశాను. ఆ తర్వాత వాడు స్కూల్ కోసం వేసిన పెయింటింగు మా కుటుంబం బొమ్మని చూపించాను. ఎంతో బాగుందని ఆవిడ పొగిడింది. అది ఎంత సహజంగా ఉందనుకున్నారు? మీరు కంప్యూటర్లో తలదూర్చినట్టు ఉన్నదున్నట్టుగా వేశాడు. వాణ్ణి చూసి మనమెంతో గర్వించాలి. ఇక చిన్నారి శిరీషకి మొన్ననే మూడు నిండాయి. అది కడుపున బట్టం ఒకటే మీకు తెలుసు. తర్వాత మీరు కంప్యూటర్ ప్రపంచంలో మునిగిపోయారు. అది పుట్టింది, దాన్ని మూడవ పుట్టినరోజు పండగ కూడా గడిచింది. దాన్ని నర్సరీ క్లాస్లో కూడా వేశాను. ఇవేవీ మీకు తెలియవు. అయినా మీకు నిజం చెప్పనా, మీరు మీ చిన్నప్పుడు అచ్చం అలాగే ఉండేవారట. ఆ మధ్య అత్తగారు వచ్చినప్పుడు నా చెవిలో చెప్పారు. అంటే తన ప్రపంచంలో ఉందంటే ఇంకేమీ దానికి పట్టవు. ఎప్పుడూ తనలో తానేమిటో మాట్లాడుకుంటూ ఉంటుంది. అది కంప్యూటర్ని ఎక్కడ చూస్తుందోనని నా భయం. నాకే నేను బాగానే ఉన్నా. ఒకప్పుడు నా పెద్ద జడంటే మీకు చాలా ఇష్టం. ఇప్పుడు నేను పూలు పెట్టుకున్న లాభమేముంది? నా జుట్టు గురించి మెచ్చుకునే నా నాథుడు దగ్గర లేకపోయాక ఎందుకీ పోషణ అని చిక్కులు తీసుకునే ఆసక్తి లేక ఏడాది క్రితం బ్యూటీ పార్లర్లో ట్రిమ్ చేయించుకున్నా. అదేం కర్మో అప్పటి నుంచి వీధి చివర కామేశం గారి రెండోవాడు ఆరాధనగా చూడటం మొదలెట్టాడు. అది వరకు ఆంటీ అని పిలిచేవాడు ఇప్పుడు you are lovely అని అంటున్నాడు. సర్లే, వయసు తెచ్చిన పొగరని కళ్ళతోనే మందలించి ఊరుకున్నాను. కానీ అదే రోజు నుంచి మా బాస్ కూడా నన్ను కళ్ళతో తినేస్తున్నాడు. మళ్ళీ జడ కావాలంటే అర్జెంటుగా ఎక్కడి నుంచి తేగలను? కాగితాలు ఫైళ్ళు ఆయనకు అందించేటప్పుడు కావాలన్న చేతి వేళ్ళు తాకుతుంటే ఇంటికొచ్చాక డెట్టాలతో కడుక్కుంటున్నా. ఇంతకన్నా ఏం చేయని చెప్పండి? ఒక్కసారి జుట్టు కత్తిరించుకున్నాక కత్తి మీద సామే అవుతుంది జీవితం. ఇక మీ సంగతి ఒక్కటే సుగుణం, భోజనంలోకి ఇది కావాలి అని ఇదివరకట్లా గొడవ చేయరు. నేనెప్పుడు తిండి తెచ్చి మీ టేబుల్ మీద పెడుతున్నానో కూడా మీకు తెలియదు. మీరు తిన్నవి తిననివి ఎప్పుడు బయటికి తీసుకుపోతున్నానో మీకు తెలియదు. ఒకసారి మీ తల మీద నుంచి కంప్యూటర్ దాకా సాలెగూడు పట్టేది ఒక ఆర్టిస్టిక్ స్పైడర్. ఎంత ముచ్చటేసింది అనుకున్నారు? వెంటనే కెమెరా తెచ్చి మీ ఫోటో తీశాను. ఆ ఫ్లాష్ కాంతికి మీరు ఉలిక్కిపడి ఎన్నో ఏలియన్లాగా చూసి నన్ను ఒక ఏలియన్లా చూసి మళ్ళీ మీ కంప్యూటర్లో ముడుచుకుపోయారు. అప్పుడే మీ గుబురు గడ్డం మీద విన్యాసాలు చేస్తున్న సాలీడుని అతి లాఘవంగా పట్టి బయటపడేశాను. తర్వాత మీ కంప్యూటర్తో పాటు మీ జుట్టులోని మట్టిని వ్యాక్యూమ్ క్లీనర్లతో శుభ్రం చేయకుండా ఉండలేకపోయాను. ఆ పైన గదిలో కాస్త అటు ఇటు పెర్ఫ్యూమ్ స్ప్రే చేసి వెళ్ళాను. బహుశా మీ ముక్కు ఈ వాసనలకు అతీతమైన స్థితిలో ఉండుంటుంది.
సరే, గదులన్నీ అంటే మీ గది తప్ప క్రితం వేసవిలో వెళ్ళ వేయించాను. పక్క గదిలో మా చెల్లెలకి పెళ్లి చూపులు జరిగాయి. ఆ మధ్య దానికి పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళిపోయింది. మన ఇంటికి వచ్చే వాళ్ళకి మా వారు ఇంకా ఫారిన్ నుంచి రాలేదని చెప్పడం కాస్త కష్టంగానే ఉంటుంది. ఇకపోతే ఇప్పుడు మీకు ముఖ్యంగా చెప్పాల్సిన సంగతి ఒకటి ఉంది. మా బాస్ మా ఆఫీసు స్టాఫ్నందరినీ మూడు రోజులు లాంగ్ పిక్నిక్కి తీసుకెళ్తున్నాడు. నా మీద కన్నేసి తన ఖర్చుతో ఇంత పెద్ద పిక్నిక్ వేశాడని మా సరళ జోక్ చేస్తుంది. ఇది నిజమేనేమోనని నా భయం. మింగలేను, కక్కలేను. తప్పించుకుందామని మా వారు ఊళ్ళో లేరు అన్నాను అప్పటికి. మీ ఆయన లేనప్పుడు ఈ పిక్నిక్ నువ్వు అస్సలే మిస్ అవ్వకూడదు, పిల్లలు సంతోషిస్తారు అని అన్నాడు. వాళ్ళ కంపెనీకి ఆయన పిల్లలు కూడా వస్తారన్నాడు. ఇక కాదంటం ఎలా? నేను లేనప్పుడు మీకు ఏ లోటు రాకూడదని మా చెల్లెలు పెళ్లికి వెళ్ళినప్పుడు పెట్టినట్టే ఒక మనిషిని పెట్టాను. ఏ వేళప్పుడు మీ గదిలోకి వచ్చి భోజనం, కాఫీ అవి పెట్టాలో లిస్టు రాసి పెట్టాను. మీకు ఏ ఏ కూరలు పచ్చళ్ళు ఇష్టమో చేసి చూపించాను. మేము ఇంట్లో లేకపోయినా మీకు మీ కంప్యూటర్కి ఏ లోటు రాదని భావిస్తున్నాను. ఒక్క ప్రార్థన, క్రితం సంవత్సరం మన పెళ్లి రోజు వెళ్ళిపోయిన ఏడో రోజున మీ కంప్యూటర్ రీబూట్ అయ్యే విరామ సమయంలో కాబోలు నేను మీకు కాఫీ ఇవ్వటానికి మీ గదిలోకి వచ్చినప్పుడు పొరపాటునో ఏమో నన్ను వాటేసుకుని ఒక్కసారిగా గట్టిగా ముద్దెట్టుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఆ వసంతం నా జీవితంలో కురవలేదు. పోనీలే, దొరికిందే మహాభాగ్యమని సరిపెట్టుకున్నాను. నేను పిల్లలు ఊళ్ళో లేనప్పుడు మళ్ళీ అలాంటి పొరపాటు మాత్రం చేయకండి. మా చెల్లెలి పెళ్ళికి వెళ్ళినప్పుడు పెట్టాను చూసారా, ఆ మనిషి ఇప్పుడు దొరకలేదు. నేనిప్పుడు పెట్టి వెళ్తున్న వంట మనిషి వయసులో ఉంది, అందమైంది. మా వారు కంప్యూటర్ ప్రపంచంలోంచి కళ్ళెత్తి చూడరు, పన్నెత్తి పలకరించరు, నీకేం భయం లేదని ఆ అమ్మాయికి భరోసా ఇవ్వటమే కాదు, ముందు రోజున నా బదులు ఆమెను మీ గదిలోకి పంపాను. అప్పటికి ఆమె నమ్మకం కుదిరింది. అయినా ముందు జాగ్రత్త ముందు జాగ్రత్త కోసం ఇదంతా. ఇక ఉండనా మరి? విధేయురాలైన మీ భార్య సుమతి. చూసారా ఎంత అంటే వ్యంగ్యం అనుకోండి, ఇంకొకటి అనుకోండి, ఏదైనా అనుకోండి, అంటే ఆయన యొక్క ఆ కంప్యూటర్తో బిజీగా ఉండటం అనే కార్యక్రమం గురించి ఆమె విమర్శిస్తూ, అంటే చిన్న చిన్న విమర్శలు అన్నమాట ఇవన్నీ. అంటే ఆయన ఆ లోకంలో ఉండిపోతాడంతే, ఇంకా వేరే లోకం ఉండదు. అలా అని ఆమె చివరికి లేఖ రాసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందన్నమాట. సింపుల్గా హాయిగా ఉంది కథ వినటానికి. ఆమె ప్రతీది అలా వివరిస్తూ ఉంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో నిజంగా. Thank you, thank you very much.